ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి భారీ వర్షాలైతే కురవబోతూ ఉన్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని ఏపీ విపత్తు మరియు తెలంగాణ విపత్తు నిర్వహణ సంస్థలు అయితే తెలిపాయన్నమాట. మరిన్ని పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవడైనా నచ్చితే లైక్ చేయండి. ఇక వివరాలకు వెళితే ముందుగా ఆంధ్రప్రదేశ్లో ఆ జిల్లాలకైతే పిడుగులతో కూడిన వర్షం అనేది పడబోతుంది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల్లో పిడుగులతో కూడిన వర్షాలు మోస్తరు నుంచి భారీగా కురిసే అవకాశం ఉందని ఆంధ్రప్రదేశ్ వాతావరణ విభాగం అయితే పేర్కొనడం జరిగింది. మిగిలిన ప్రాంతాల్లో అక్కడక్కడ చిరు చిరుజల్లులు పడే అవకాశం ఉందని, కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వానలు పడతాయని, సముద్రానికి ఉండే దగ్గరకు ఉండే జిల్లాల్లో మాత్రం కొంచెం భారీన వర్షాలు అనేవి కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే పేర్కొనడం జరిగింది. ఇక అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎటువంటి వాతావరణ పరిస్థితి ఉంది. అక్కడ కూడా మనకి దగ్గర దగ్గరగా ఆదిలాబాద్, ఖమ్మం, నాగర్ కర్నూల్, మహబూబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, హైదరాబాద్ మరియు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, పలు చోట్ల మాత్రమే ఈ ప్రభావం ఉంటుందని పేర్కొనడం జరిగింది. ఇక రెండు రోజుల పాటు మోస్తరు వర్షాలు పడతాయని కూడా, ఈదురు ఉరుములు గాలులతో కూడిన వానలు పడతాయని కూడా హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపిందనమాట. ఇక రేపు, ఎల్లుండి ఈ రెండు రోజుల పాటు తెలుగు రాష్ట్రాలకైతే వర్షాలు ఉన్నట్లు భారత వాతావరణ కేంద్రం కూడా స్పష్టమైతే చేసింది. ద్రోణి ప్రభావంతో ఇవి కొనసాగుతాయని, తెలంగాణ రెండు రోజుల పాటు, ఏపీలో మూడు రోజుల పాటు ఈ వర్షాల తీవ్రతని చూస్తామంటూ కూడా పేర్కొనడం జరిగింది. సో ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో వానలు పడతాయని కూడా పేర్కొనింది. తెలంగాణలో ఈదురు మెరు ఉదురుగాలులతో ఉరుములతో కూడిన వర్షాలు పడతాయని పేర్కొనింది. మరి మీ ఏరియాలో వర్షం అనేది ఉందో లేదో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ ఏరియాకి సంబంధించి పేరు, జిల్లా పేరు అనేది తెలియజేసి, పడకపోయినా తెలియజేయండి, పడినా కానీ తెలియజేయండి. కొంతమంది అయితే తెలుసుకుంటారు. సో పంట రైతుకు సంబంధించి కూడా నష్టపరిహారం అనేది ప్రభుత్వం ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఎన్నికలు కూడా ఉంది కాబట్టి ఎన్నికల పర్మిషన్ తీసుకుని దాన్ని కూడా ప్రకటిస్తారు.